అందరికీ నమస్కారం. నిన్న చిలకలూరిపేట మండలం బొప్పిడి వద్ద prajagalam sabha జరిగింది. దీనికి ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురు కూడా రావడం జరిగింది. అయితే సభ అయితే పార్టీల పరంగా సక్సెస్ అయింది, అనుకున్న స్థాయిలో జనం అయితే వచ్చారు. కానీ పోలీసుల వైఫల్యం మాత్రం కొట్టొచ్చినట్లుగా కనపడింది. ప్రధాని మోదీ వచ్చే సభకు కల్పించాల్సిన కనీస భద్రతను కల్పించడంలో రాష్ట్ర పోలీసు యంత్రాంగం పూర్తిగా విఫలమైంది. దాదాపు ఎవరైతే నలుగురు ఇన్ఛార్జీలుగా వ్యవహరించారో ఈ సభ మొత్తానికి ఎస్పీలు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా ఇప్పుడు కేంద్ర ఇంటెలిజెన్స్ అయితే వేటు వేయడానికి రంగం సిద్ధం చేసింది. ముఖ్యంగా Palnadu ఎస్పీ, ఈ కార్యక్రమం మొత్తానికి ఓవరాల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి Palnadu SP Ravi Shankar Reddy మీద అయితే వేటు వేయడానికి కేంద్ర ఇంటెలిజెన్స్ అయితే రిపోర్టు కూడా సిద్ధం చేసింది. ఇవాళ రేపట్లో ఆయన మీద వేటు పట్టడం అయితే ఖాయంగా కనపడుతుంది. ఆయన ఒక్కడితోనే పోతుందంటే ఖచ్చితంగా కానే కాదు, అతనితో పాటు ఆ ఎవరైతే ఈ బ్యారికేడ్లకు సంబంధించి సభా ప్రాంగణంలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆ ప్రకాశం జిల్లా ఎస్పీ కావచ్చు, లేదా ఆ ట్రాఫిక్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆ నెల్లూరు ఎస్పీ కావచ్చు, అలాగే అన్నమయ్య జిల్లా ఎస్పీ కావచ్చు, ఆయన ఎలిప్యాడ్ ఇన్ఛార్జిగా ఉన్నారు. సో వీరందరూ కూడా తమ విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కింది స్థాయి సిబ్బందికి సరైన సమయంలో సరైన ఆదేశాలు ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు కేంద్ర ఇంటెలిజెన్స్ అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. అదేవిధంగా అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రధాని నరేంద్ర మోదీ మొదటి వరుసలో ఉంటారు. దేశంలోనే అత్యంత పటిష్టాత్మకమైన భద్రత ఉన్న వ్యక్తి ఆయన. ఏ రాష్ట్రానికి వెళ్ళినప్పటికీ కూడా ఎన్ఎస్జీ కానివ్వండి, ఎస్పీజీ కానివ్వండి, భద్రతా వ్యవహారాలు చూసుకుంటుంది. వారికి రాష్ట్ర పోలీసులు సహాయ సహకారాలు అందించాలి. కానీ నిన్న భద్రతా లోపాలు ఉన్నాయని చెప్పి ఎన్ఎస్జీ చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర పోలీసులు సరైన సమయంలో స్పందించలేదని చెప్పి కేంద్ర ఇంటెలిజెన్స్ అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యంగా మోదీ గారు ప్రసంగిస్తున్న సమయంలో ఆ ఎదురున్నటువంటి ఖాళీ ప్లేస్లోకి కొన్ని వాటర్ బాటిల్స్ విసరటం జరిగింది. అలాగే సభ అయిపోయిన తరువాత నరేంద్ర మోదీ గారు సభ ఆ స్టేజ్ మీద నుంచి దిక్కముందే సామాన్య ప్రజలు స్టేజ్ మీదకి రావడం జరిగింది. సో ఇది కూడా భద్రతా వైఫల్యమే. అలాగే కాన్వాయ్, నరేంద్ర మోదీ గారి కాన్వాయ్ ఆ ముందుకు వెళ్ళడానికి సరైన సమయంలో ట్రాఫిక్ క్లియర్ చేయలేదు ఆ రూటు ఎలిప్యాడ్ వరకు కూడా. సో ఇది కూడా ఒక కారణం. ఇలా అడుగడుగునా కూడా ఆ ప్రధాని ఆ మోదీ పాల్గొన్న సభలో భద్రతా వైఫల్యం ఉంది. అన్నిటికీ మించి ఆ ప్రజలందరూ కూడా మైకుల మీదకి ఎక్కేయటం, ఆ మైకుల కోసం ఏర్పాటు చేసిన లైటింగ్ కోసం ఏర్పాటు చేసిన దిమ్మల మీదకి ఎక్కడంతో నరేంద్ర మోదీ గారే మళ్ళీ మాట్లాడే మధ్యలో మీరు అందరూ కిందకి దిగాలని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ ఎప్పుడైతే మైకుల మీదకి ఎక్కడం జరిగిందో అప్పుడు ఆటోమేటిక్గా కొన్ని సందర్భాల్లో మైక్ పనిచేయాలి. నరేంద్ర మోదీ గారి స్పీచ్ మధ్యలో ఆటంకం వచ్చింది. వాస్తవానికి ఆయన స్పీచ్ మొదలుపెట్టిన తర్వాత ఎటువంటి ఆటంకం అనేది ఉండకూడదు, కానీ స్పీచ్కి కూడా ఆటంకం వచ్చింది. ఎందుకనంటే మైకుల మీదకి జనం ఎక్కారు, అక్కడ కూడా భద్రత ఏర్పాటు చేయాలి. అలాగే విఐపీలు వివిఐపీలు కూర్చోవలసిన ప్లేస్లోకి ప్రజలు దూసుకొచ్చేసారు. అందుకని అక్కడి నుంచి వాటర్ బాటిల్స్ తీసితే వెళ్ళి ఆ స్టేజ్ ముందు పట్టడం జరిగింది. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక భద్రతా వైఫల్యాలు ఉన్నాయి. వీటి మొత్తం మీద కేంద్ర ఇంటెలిజెన్స్ అయితే రిపోర్టు సిద్ధం చేసింది. అన్నిటికీ మించి మేము హెచ్చరించిన భద్రతా లోపాలను పూర్తి చేయలేదని చెప్పి ఒక నివేదిక అయితే సిద్ధం చేసింది.
ఖచ్చితంగా రవిశంకర్ రెడ్డి ఎవరైతే Palnadu ఎస్పీ ఇన్ఛార్జిగా వ్యవహరించాడో కార్యక్రమం మొత్తానికి ఆయన మీద అయితే వేటు వేయడానికి రంగం సిద్ధమైనట్టుగా తెలిసింది. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, Palnadu SP Ravishankar రెడ్డిపై వేటు. ప్రధాని పాల్గొన్న prajagalam sabhaలో భద్రతా వైఫల్యంపై కేంద్ర విభాగం నిఘా విభాగం కన్న నివేదిక. వాస్తవానికి కేంద్ర నిఘా విభాగం ప్రధాని మోదీ ఎట్టెళ్ళినప్పటికీ కూడా అణువణువున కూడా వారి వెంటే ఉంటూ అన్ని గాలిస్తుంది. అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే చర్యలు కూడా తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు మొత్తం కార్యక్రమానికి ఎస్పీగా ఆ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి రవిశంకర్ రెడ్డి. సో ఈయన మీద అయితే ఆగ్రహంతో ఉన్నారు, ఖచ్చితంగా ఆయన మీద వేటు వేయాలని చెప్పి ఆ నివేదిక అయితే రెడీ చేశారు. సో ఇందులో ఇక్కడ చూడొచ్చు, ప్రధాని పాల్గొంటున్నారని తెలిసినా పోలీసు అధికారులు భద్రతా పరంగా సరైన చర్యలు తీసుకోలేదు. బందోబస్తు విధుల్లో ఉన్న కొద్ది మంది పోలీసులు ప్రేక్షక పాత్రకే పరిమితమయ్యారు. ఫలితంగా కొందరు ఆకతాయిలు ప్రధాని వేదికకు సమీపంలో ఉన్న గ్యాలరీలోకి నీళ్ల సీసాలు విసిరారు. నివే వేదిక ముందు తోపిసలాట జరిగింది. వివిఐపి గ్యాలరీలోకి జనాలు చొచ్చుకొచ్చారు. సభా ప్రాంగణంలో మైకులు లైట్లు కోసం ఏర్పాటు చేసిన టవర్లపైకి కొంతమంది ఎక్కడంతో వారిని కిందకి దిగాలని స్వయంగా ప్రధాని వేదిక నుంచి పోలీసులను కోరాల్సి వచ్చింది. ప్రజలు వచ్చి మైక్ సిస్టంపై పడిపోవడంతో ప్రధాని ప్రసంగిస్తున్నప్పుడు పలుమార్లు మైకు పనిచేయక అంతరాయం ఏర్పడింది. సో ఇలా అడుగు అడుగునా కూడా అంతరాయం ఉంది. అన్నిటికీ మించి చూడండి, సభా ప్రాంగణానికి ముందే చేరుకున్న ఎన్ఎస్జీ, ఎస్పీజీ ఇక్కడ ఏం చేసింది, బందోబస్తు పరంగా లోపాలు ఉన్నాయని గుర్తించి రాష్ట్ర పోలీసులను అప్రమత్తం చేసినా వారు సరిగ్గా స్పందించలేదు. ఇదే అత్యంత కీలకం. అంటే వారు కేంద్ర బృందాలు చెప్పినప్పటికీ రాష్ట్ర పోలీసులు సరైన సమయంలో స్పందించలేదు, సరైన భద్రతా ఏర్పాట్లు చేయలేదు అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. సో దీన్ని కూడా వాళ్ళైతే గట్టిగా పరిగణలో తీసుకున్నారు. ఇక ఎలిప్యాడ్ వద్దకు చేరుకున్న వారికి పదకొండున్నర వరకు కూడా పాసులు ఇవ్వకపోవడంతో ప్రధానికి స్వాగతం పలికే సమయంలో కూడా కొంత ఇబ్బంది ఏర్పడింది. సో ఇలా ప్రధాని ఎలిప్యాడ్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక సందర్భాలలో అన్నీ కూడా భద్రతా వైఫల్యాలే. రెండోది, ప్రధాని మోదీ సభ ప్రారంభమైన తర్వాత జనాన్ని లోనకి రానివ్వకూడదు. ముందే జనాన్ని అందరినీ కూడా లోనకు వచ్చి ఏర్పాటు చేయాలి, ఆ తర్వాత మొత్తం బ్లాక్ చేయాలి. కానీ మోదీ గారి సభ ప్రారంభమైన తర్వాత కూడా జనం రావడంతో ఏంటంటే ఒక గందరగోళ వాతావరణం ఏర్పడింది. సో ఇలా వీటన్నిటిలో కూడా పోలీసులు ప్రధాన వైఫల్యం. ట్రాఫిక్ ఎటు ఆ విఐపి కాన్వాయిల్ని ఎటు తరలించాలి, సాధారణ ప్రజల కాన్వాయిల్ని ఎటు తరలించాలనే స్పష్టమైన రూట్ మ్యాప్ వేసుకోవడం, రాజకీయ నాయకులకు సూచనలు సలహాలు ఇవ్వడంలో కూడా పోలీసులు విఫలమయ్యారని చెప్పి ఈ నివేదికలు అయితే మొత్తంగా గుర్తించడం జరిగింది. కేవలం Palnadu ఎస్పీ ఒక్కరితోనే ఇది ఆగిపోతుంది అనుకుంటే పొరపాటే, దీంట్లో మరికొంతమంది పాత్ర కూడా ఉన్నట్టుగైతే భావిస్తున్నారు. ఎవరు వాళ్ళంటే ట్రాఫిక్ను క్రమబద్ధీకరణ విధులకు ఇన్ఛార్జిగా నియమించినటువంటి ప్రకాశం ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, అలాగే గ్యాలరీకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నెల్లూరు ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి, అలాగే ఎల్లీప్యాడ్కు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సత్యసాయి జిల్లా ఎస్పీ అయినటువంటి మాధవరెడ్డి. సో యాదృచ్ఛికంగా వీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. రవిశంకర్ రెడ్డి కానివ్వండి, రవిశంకర్ రెడ్డి కానివ్వండి, పరమేశ్వర్ రెడ్డి కానివ్వండి, తిరుమలేశ్వర్ రెడ్డి కానివ్వండి, మాధవరెడ్డి కానివ్వండి, మొత్తం కూడా ఆ జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే. గతంలో ప్రతిపక్షాలను ఏ విధంగా పోలీసులు ఇబ్బంది పెట్టేవాళ్ళో మనకు తెలుసు. గతంలో చంద్రబాబు గారిని కూడా ఎయిర్పోర్ట్లో కానివ్వండి, బయట కానివ్వండి, వెళ్లకుండా అనుమతులు లేవని అడ్డుకున్న పరిస్థితి. సో దానికి అలవాటు పడిపోయారు ఏమో కానీ ఇప్పుడు వచ్చిన వ్యక్తి ప్రధానమంత్రి అన్న సంగతి మర్చిపోయారేమో. పూర్తి భద్రతా వైఫల్యం. రెండోది ఏంటంటే కొంతమంది అధికారులు అక్కడ లేకుండా వెళ్ళిపోయారు. ఎవరైతే ఈ ఎస్పీ స్థాయి అధికారులు ఉన్నారో సభ జరుగుతున్న సమయంలో అక్కడ లేరు కాబట్టి కింది స్థాయి సిబ్బందికి సూచనలు ఇచ్చేవాళ్ళు లేరు. కింది స్థాయి సిబ్బంది అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోలేరు. ప్రధాని సభలో ఏదైనా అవాంఛనీయ ఘటన జరిగితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి కాబట్టి పై అధికారుల ఆదేశాల వరకు వెయిట్ చేయడమే తప్ప అప్పటికప్పుడు వాళ్ళు నిర్ణయాలు తీసుకోలేరు. ఇక్కడేమో తొక్కిసలాట జరిగినా లేకపోతే బాటిళ్లు విసిరినా స్టేజ్ మీదకి జనం వెళ్ళినా దాన్ని కంట్రోల్ చేయడానికి ఆదేశాలు ఇవ్వాల్సిన ఎస్పీ స్థాయి అధికారులు కొంతమంది ఏమో కారుల్లో కూర్చున్నారు, కొంతమంది ఏమో ఫోన్లే not reachable వచ్చినాయట. సో ఇవన్నీ కూడా విచారణలో బయటకు వచ్చినటువంటి అంశాలు. అంటే మొత్తంగా వెరచి ప్రధాని పాల్గొన్నటువంటి సభలో ఏపీ పోలీసుల భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్లుగా కనపడింది. నలుగురు ఎస్పీలను ఈ కార్యక్రమానికి వేసినప్పటికీ కూడా పూర్తి స్థాయి బాధ్యతలు నిర్వహించడంలో వారు విఫలమయ్యారు. అనేక సందర్భాల్లో ప్రధానమంత్రికి కూడా అవాంతరం ఏర్పడే విధంగా వీరి భద్రతా చర్యలు ఉన్నాయని చెప్పి ఎన్ఎస్జీ అయితే భావించడం జరిగింది. అందుకనే కేంద్ర నిఘా విభాగం పూర్తిగా డీటెయిల్డ్గా ఎక్కడెక్కడ ఎటువంటి లోపాలు జరిగాయి, ఈ లోపాలకు ఎవరు బాధ్యులని పూర్తిగా గుర్తిస్తూ ఒక నివేదికనైతే తయారు చేసింది. ఖచ్చితంగా అది రాష్ట్ర సీఎస్కి అయితే రావడం జరుగుతుంది. రావటమే కాదు, మొట్టమొదట రవిశంకర్ రెడ్డి మీద వేటైతే కన్ఫర్మ్. ఎందుకంటే అన్నిటికీ overall incharge Ravishankar Reddy, so ఆయన మీద వేటైతే కన్ఫర్మ్. ఆ తరువాత జరిగినటువంటి ఏదైతే గ్యాలరీలోకి జనం రావటం, వీఐపీ గ్యాలరీలోకి జనం రావటం, నరేంద్ర మోదీ గారు దిక్క ముందే స్టేజ్ మీదకి ప్రజలు వచ్చి ఆ సెల్ఫీలు దిగటం, వీటన్నిటికీ ఎవరైతే స్టేజ్ ఇన్ఛార్జు, గ్యాలరీ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన బాధ్యులు అవుతారు. అలాగే మోడీ గారి కాన్వాయ్ బయటికి వెళ్ళటానికి, అలాగే చంద్రబాబు గారి కాన్వాయ్లు బయటికి వెళ్ళటానికి అవాంతరం ఏర్పడింది. సో దానికి ట్రాఫిక్ ఇన్ఛార్జ్ కారణం అవుతాడు. అలాగే ఎలిప్యాడ్ వద్ద పాసులు ఇవ్వటం లేట్ అయింది, దానికేమో ఎలిప్యాడ్ ఇన్ఛార్జ్ కారణం అవుతాడు. సో ఇలా అందరూ కూడా బాధ్యత వహించాల్సిన పరిస్థితి అయితే రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆ జగన్మోహన్ రెడ్డిని అంటి పెట్టుకుని ఉన్నటువంటి ఈ నలుగురు ఎస్పీల మీద మాత్రం కేంద్ర నిఘా విభాగం వేటు వేయడానికి సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ఈ రోజు లేదా రేపట్లో వేటు పట్టడం అయితే ఖాయంగా కనపడుతుంది.